శ్రీయుతులు బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారు నాకు చాలా కాలంగా సన్నిహితులు. వారు గొప్ప పండితులు, విద్వాంసులు, త్రిభాషా సహస్రావధాని, ప్రణవ పీఠ వ్యవస్థాపకులు. లలితమ్మ, సరస్వతీదేవి, సాయిబాబా, వినాయకుడు, ప్రణవీశ్వరుడు, సుబ్రహ్మణ్యుడు మొదలైనటువంటి అనేక దేవాలయాలను ఏలూరులో నిర్మించిన వ్యక్తి. ఆయనకి ఎందరో శిష్యులు ఉన్నారు. అన్నిటిని మించి ఆయన గొప్ప వాత్సల్యం కలిగినటువంటి వారు. ఆయన ప్రేమకి అంతులేదు. ఆయన స్నేహభావం సముద్రం అంత లోతైంది. ఎవరినైనా సరే అంత చిరునవ్వుతో పలకరిస్తారు. ఉపకారం చేయడానికి అందరికన్నా ముందుంటారు. సరళ స్వభావి. ఎన్నడూ కఠినంగా మాట్లాడడం నేను ఎప్పుడూ వినలేదు. ఆయన ఒక ప్రవచనం చేశారు అంటే మాకు ఈ విషయం అర్థం కాలేదు అన్న శ్రోత ఒక్కడుండడు. స్త్రీ పురుషుల దగ్గర నుంచి పండిత పామరుల వరకు, బాలుర వరకు ఆయన చెప్పినటువంటి ప్రసంగాలు అంత స్పష్టంగా అరటిపండు ఒలిచిపెట్టినట్టుగా అర్థమవుతాయి. ఆయనకి 3 భాషల మీద అంత ప్రభుత్వం లభించింది అంటే గత జన్మలో ఎంత సరస్వతీదేవి ఆరాధన చేసినటువంటి వ్యక్తో, ఎంత పుణ్యం చేసిన వారు. అంత పండితులు, అంత విద్వాంసులు, అంత నిస్వార్థపరులు, అంత త్యాగశీలి, అంత ప్రేమైకమూర్తి. వారు నాతో ఎప్పుడు మాట్లాడినా ఎంత ప్రేమగానో, ఎంత వాత్సల్యంతోటో పలకరించి మాట్లాడతారు. నేను అప్పుడప్పుడు ప్రవచనాలకు వెళ్ళినప్పుడు నాకన్నా ముందు ఆ ప్రవచనాలు ఆయన అక్కడ జరిగి ఉండి ఉంటే ప్రజలు నాకు ఆయన చేసిన ప్రవచనాల గురించి, ఆయన మాట్లాడిన తీరు గురించి, ఆయన వ్యవహార శైలి గురించి ఎంతో గొప్పగా, ఎంతో చక్కగా చెప్తూ ఉంటారు. అంతటి ఉత్కృష్టమైనటువంటి వ్యక్తి కాశీపట్టణంలో ప్రవచనాలు పూర్తి చేసిన తరువాత అక్కడ విశ్వేశ్వర సన్నిధానంలో మా దర్శనం శర్మగారి ఆధ్వర్యంలో ఆయనకి సత్కారం జరగడం నాకు ఎంతో ఆనందదాయకమైన విషయం. ఆ సత్కారం నా చేతుల మీదుగా జరగాలి అని దర్శనం శర్మ గారు కోరారు. యథార్థానికి నేను ఇది మహదవకాశంగా భావించి తప్పకుండా వచ్చి ఉండేవాణ్ణి. నాకు పద్మాకర్ గారు అంటే అంత ప్రీతి, అంత ప్రేమ. ఆయనలో ఉన్న గొప్ప గుణం నాకు నచ్చేది ఏది అంటే, నిష్కారణంగా ఇంకో వ్యక్తిని ఎవరైనా బాధ పెడితే ఆయన సహించరు. జోక్యం చేసుకుని మరీ ఆయన దాన్ని దిద్దడానికి ప్రయత్నిస్తారు. దురదృష్టం నేను రాలేకపోయాను. నేను 2 మోకాళ్ళు ఒక్కసారి శస్త్రచికిత్స చేయించుకున్న కారణం చేత అంత దూరం ప్రయాణం చేయడం నాకు సాధ్యం కాలేదు. అందుచేత నేను రాలేకపోయాను. అందుకని ఈ సందేశాన్ని మాత్రమే పంపిస్తున్నాను. కానీ నేను ఇక్కడి నుంచే ఆ కాశీ విశ్వనాథుణ్ణి, అన్నపూర్ణమ్మని, విశాలాక్షిని, ఇతర దేవతలందరినీ కూడా ముకుళిత హస్తాలతో ప్రార్థించేది ఏది అంటే వారు శతాయుష్కులై గొప్ప ధారణాశక్తితో ఇట్లాగే అందరికీ ప్రవచన యజ్ఞాన్ని నిర్వహించి ఆ జ్ఞానాన్ని కటాక్షిస్తూ ఇంకా ఇంకా వృద్ధిలోకి రావాలని, వారు ఆరోగ్యంతో సకల ఐశ్వర్యములతో వారు తులతూగేటట్టుగా ఈశ్వరుడు తన నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణముల చేత అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాను. స్వస్తి.